సైదాబాద్లోని అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ హైదరాబాద్ వృద్ధుల సమితి ఆధ్వర్యంలోని విజయవంతంగా దుప్పట్లు మరియు పండ్లు పంపిణీ చేశారు. కోటి ఈఎన్టీ ఆసుపత్రిలో దుప్పట్లు, పండ్లు పంపిణీ. అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ సేవా కార్యక్రమం విజయవంతంగా అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ హైదరాబాద్ వృద్ధుల విభాగం ఆధ్వర్యంలో మానవతా సేవా కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. పట్టణంలో ఈ తరహా మానవతా సేవ, శాంతి కార్యక్రమాలు అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ తరచుగా నిర్వహిస్తూ ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలోని మౌలవి అహ్మదుల్లా హుసేన్, జిల్లా అధ్యక్షులు హైదరాబాద్ జియావుద్దీన్, తన్వీర్ అహ్మద్, E N T hospital doctor Anand Acharya, superintendent E N T hospital డాక్టర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అహ్మదియా ముస్లిం కమ్యూనిటీలో భాగమైన మజ్లిస్ అన్సారుల్లా తరఫున ఈరోజు పండ్లు మరియు బ్లాంకెట్ పంపిణీ అనేది జరిగినది. అహ్మదియా ముస్లిం కమ్యూనిటీ ఇలాంటి కార్యక్రమాలు రెండు వందల పది దేశాలలో ఆ, చేస్తూ ఉంటుంది. అహ్మదియా ముస్లిం కమ్యూనిటీ యొక్క ముఖ్యమైన ఆ, ఉద్దేశం ఏంటంటే మానవ సేవయే మాధవ సేవ అన్న దృక్పథంతో ఆ, ప్రతి ఒక్కరికి ఎవరి దగ్గరికైతే మనము ఆ, వారి ఆ, మంచి చేయగలుగుతామో వారి గురించి మంచి చేయాలన్న ఉద్దేశంతో love for all, hatred for none అన్న ఆ, నినాదంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈఎన్టీ హాస్పిటల్ ఆ, అయినటువంటి హైదరాబాద్లో ఉన్న ఇక్కడ మనం అనేది బ్లాంకెట్స్ మరియు ఆ, పండ్లు పంపిణీ చేశాము. అహ్మదియా ముస్లిం కమ్యూనిటీ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో హజరత్ మిర్జా గులాం అహ్మద్ కాదియానీ అలీ ఇస్లాం.
Assalamu alaikum warahmatullahi wabarakatuh. Today the uh, elderly organization of the Ahmadiyya Muslim Community Hyderabad has organized a relief program in the E N T hospital, uh, which is located in the Koti. It is a government hospital. So uh, the organization has distributed about two hundred fifty blankets and fruit packets to about two hundred fifty patients. And uh, such kind of uh, humanitarian activities are being conducted by the Ahmadiyya Muslim community on a regular basis.